దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఉదయకాలమున దేవుని వాక్యాన్ని వినటం ఎంతో ఆశీర్వాదకరము. మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాము, మా కొరకు మీరు ప్రార్థన చేయండి. వాక్యం లైక్ చేయండి, షేర్ చేయండి, ఇతరులకు తెలియచేయండి. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయంలో ఒక మాట రాయబడి ఉంది, రహస్యమందు చూచుచున్న దేవుడు నీకు ప్రతిఫలమిచ్చును. ప్రభువారంట రహస్యమందు మనల్ని చూస్తాడంట, రహస్యంగా మనల్ని చూస్తాడంట ప్రభువు. అంటే ఆయన రహస్యంగా చూసేది ఏంటంటే మన అంతరంగంలో ఉన్న విషయాలు ఆయన తెలుసుకుంటాడు. మనుషులు పై రూపాన్ని చూస్తారు, కానీ దేవుడు అంతరంగాన్ని చూస్తాడంట. ఈ రోజున నీ ఆధ్యాత్మికమైన జీవితంలో కూడా నువ్వు గమనించు, నీ హృదయంలో ఎటువంటి దుఃఖం ఉందో, నీ హృదయంలో ఎటువంటి విచారం ఉందో, నీ హృదయంలో ఎటువంటి బాధ ఉందో దేవునికి తెలుసు. కనుక దేవుడు నీ హృదయంలో ఉన్న బాధలన్నీ తొలగిస్తాడు, నీ హృదయంలో ఉన్న సమస్యలన్నీ దేవుడు తీసివేస్తాడని పరిశుద్ధ ఆత్మ దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డారా, కీర్తన గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంది, ఆయన హృదయ రహస్యములను ఎరిగినవాడు అని రాయబడి ఉంది. ఆయనకి మనం ఏదైనా దాచగలుగుతామని రాయబడి ఉంది. అంటే ప్రభువుని విడిచిపెట్టి మరొకరిని మనం అనుసరించామన్న సంగతి ప్రభువుకు తెలుసట. ప్రభువుకు తెలిసి ఆయన మన అంతరంగంలో ఉన్న విషయాలు బయలుపరిచి మనకి చేయాల్సిన మేలులు చేయకుండా ఉంటాడని అక్కడ ఉన్న ప్రజలు, కోరాకు కుమారులు మాట్లాడుతున్నారు. నీ ఆధ్యాత్మికమైన జీవితంలో దేవుని తెలియకుండా నువ్వు ఏది చేసినా అది దేవుడికి తెలిసిపోయిద్ది. నువ్వు నమ్మితే, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే నీ ప్రాణము పోయేంత వరకు విశ్వాసంగా బ్రతకాలి. ఆయన పాదాల కింద నువ్వు నమ్మకంగా ఉండాలి. అందుకని ప్రభు అంటాడు, రహస్యములు చూచుచున్న దేవుడను నేను. నువ్వు ఎటువంటి బలహీనమైన సమస్యలతో ఉన్నా దేవుడు చూస్తూ ఉన్నాడు. నీ నీతిని చూస్తున్నాడు, నీ యథార్థతను చూస్తున్నాడు, నీ కష్టాన్ని చూస్తున్నాడు, నీ కన్నీళ్ళను చూస్తున్నాడు. అలాంటి గొప్ప దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నా సహోదరి సహోదరులారా, ఇప్పటికైనా నీ జీవితంలో ప్రభు చూస్తున్నాడు. రహస్యంగా ప్రభు నాకు ప్రతిఫలం ఇస్తాడు, రహస్యమైన కార్యములు ప్రభు నా పట్ల చేస్తాడని ప్రభువు నీతో మాతో మాట్లాడుతున్నాడు. ఉదయకాలమున నువ్వు ఏ దుఃఖము విచారణలో ఉన్న నా ప్రభు తీసివేయబోతున్నాడు. నీ సమస్యలని దేవుడు తొలగించబోతున్నాడు. అందుకనే ఆయన రహస్యంగా చూచుతున్న దేవుడు రహస్యమైన ప్రతిఫలమును మనకు అనుగ్రహిస్తాడు. పరిశుద్ధులైన తండ్రి, నీకు స్తోత్రములు. రహస్యంగా నీ బిడ్డలను చూచుచు వారి రహస్యమైన జీవితాలని, వారికి అంతరంగంలో ఉన్న జీవితాలు, దుఃఖంలో ఉన్న జీవితాలను తొలగించి వారికి ప్రతిఫలము దయచేయమని, వాక్యం వింటున్న వారు ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారి కుటుంబాలను దీవించమని యేసు నామమున ప్రార్థన.